ప్రకృతి ప్రేమికులను రారమ్మని పిలుస్తోంది హైదరాబాద్లో ఏర్పాటైన గ్రాండ్ నర్సరీ మేళా. నూట యాభైకు పైగా స్టాళ్లలో భిన్న రకాల మొక్కలు, జాతుల ప్రదర్శన, విక్రయాలతో మేళా సందడిగా సాగుతోంది. వాతావరణ మార్పుల నేపథ్యంలో ఇంటి అందాలు రెట్టింపు చేసి ప్రకృతి పారవస్యం పొందేలా అరుదైన వృక్ష జాతులు, విదేశీ, దేశీయ మొక్కలు, అందమైన పుష్పాలతో విశేషంగా ఆకర్షిస్తూ సందర్శకులను కట్టిపడేస్తోంది.
హైదరాబాదులో జాతీయ ఉద్యాన వ్యవసాయ ప్రదర్శన సందడి సందడిగా సాగుతోంది. గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఎన్టీఆర్ మార్గ్ ఐమాక్స్ థియేటర్ పక్కన గల హెచ్ఎండిఏ మైదానంలో గ్రాండ్ నర్సరీ మేళా ఏర్పాటు చేశారు. ఈ నెల ఇరవై ఆరు వరకు కొనసాగే ఈ మేళాలో దేశవ్యాప్తంగా ప్రముఖ నర్సరీలు, విత్తన సంస్థలతో పాటు అంకుర సంస్థల వ్యవస్థాపకులు, పారిశ్రామికవేత్తలు, సేంద్రియ రైతులు నూట యాభైకి పైగా స్టాళ్లు ఏర్పాటు చేసి తమ ఉత్పత్తులు ప్రదర్శిస్తున్నారు.
ఇక్కడ నేను చూసింది కమిలియా అనే వెరైటీస్ చూశానండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. తర్వాత ఈయన దగ్గర ఎప్పుడు చాలా యూనిక్ కలెక్షన్స్ తీసుకొస్తుంటాడు ఈయన. ఇవి స్పెసిఫిక్గా ఈ రాజుగారు మనకి మంచి కలెక్షన్ కావాలంటే కొంచెం రేట్ పెట్టాల్సి ఉంటుంది. లేదు మన బడ్జెట్ కొంచెం నాకు కొంచెం ఇది అనిపిస్తే there are definitely other stalls which cater to that also.
ఈ హైదరాబాద్లో ప్రతి సంవత్సరం ఈ నర్సరీ మేళా చేయటం చాలా సంతోషం. సిటీలో ఉండే వాళ్ళందరూ ప్రతి చోట ప్రతి కార్నర్లో నర్సరీలు ఉన్న అన్ని రకాల మొక్కలు మనకు అందుబాటులో ఉంచేందుకు ప్రతి సంవత్సరం గవర్నమెంట్ వారు అరేంజ్ చేస్తున్నటువంటి ఈ నర్సరీ చాలా బాగుంది. ఇవాళ స్టార్టింగ్ డేటు. అన్ని మొక్కలు చాలా చక్కగా ఉన్నాయి. అందరూ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు నాలుగు తెలుగుల వాళ్ళు అందరూ వచ్చి చూసి అందరికీ ఎంకరేజ్ చేసి చాలా బాగుంటుంది. చాలా రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు అన్నీ ఉన్నాయి.
గ్రాండ్ నర్సరీ మేళాలో వివిధ రకాల పూలు, పండ్లు, ఔషధ, సుగంధ మొక్కలను అందుబాటులో ఉంచారు. పలు రకాల జాతి వంగడాలు, పనిముట్లు, పరికరాలు, సేంద్రియ ఉత్పత్తుల విక్రయాలు పెద్ద ఎత్తున కొనసాగుతున్నాయి. కొత్త జాతుల మొక్కల విత్తనాలు కొనేందుకు సందర్శకులు మొగ్గు చూపుతున్నారు. నర్సరీ మేళా అద్భుతంగా ఉందని నగరవాసులు సంతోషం వ్యక్తం చేశారు.
మేము గార్డెన్ సెటప్స్ అన్ని కూడా ఏం చేస్తామంటే ఫుల్లీ ఆటోమేటిక్ డ్రిప్ సిస్టమ్స్ అన్ని పెట్టి ఇచ్చేస్తాం. సో చాలామంది ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు ఆరు నెలలకు ఒకసారి యూఎస్ వెళ్ళిపోతూ ఉంటారు పెద్దవాళ్ళు. ఆ టైంలో అప్పటి వరకు పిల్లల్లా పెంచుకున్న మొక్కలన్నింటినీ వదిలేసి వెళ్ళాలంటే కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి వాటికి. ఎందుకంటే పైన నీళ్ళు పోసే వాళ్ళు ఉండరు, ఎవరు ఉండరు, వాళ్ళు వచ్చేటప్పుడు చనిపోతాయి. సో దానికి సొల్యూషన్ కోసం మనం ఈ ఆటోమేటిక్ సిస్టమ్స్ అయ్యి ఫుల్ ప్రూఫ్.
ఈ డ్రిప్ సిస్టమ్ ఎప్పటి నుంచో ఉంది, బట్ మేము చేసే సిస్టమ్స్ అన్నీ కూడా fool proof. So wifi enabled ఉంటే వాళ్ళు అక్కడి నుంచి మానిటరింగ్ చేసుకోవచ్చు కూడా. సో ఆ విధంగా మనం కంప్లీట్ గార్డెన్ సెటప్సే సెట్ చేస్తున్నాము. దానికి కావాల్సిన అన్ని రకాల ఫెర్టిలైజర్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి అనమాట. అన్ని ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ అంతా కూడా.
మా దగ్గర around sixty varieties of fruit plants అవైలబుల్గా ఉంటాయి. Avenue plants, indoor plants, outdoor plants, potting varieties, అన్ని అన్ని ఫెసిలిటీస్ మా నర్సరీలో దొరుకుతుంది. ఇంపోర్టెడ్ వెరైటీస్ లైక్ జపాన్ నుంచి నామ్డాక్ మ్యాంగో, జపాన్ నుంచి మియాజాకి మ్యాంగోస్, థాయిలాండ్ వెరైటీస్ అయితే నామ్డాక్ గోల్డెన్ మ్యాంగో, బనానా మ్యాంగో, ఇట్లాంటి వెరైటీస్ ఉంటాయి.
గార్డెనింగ్ కోసం అవసరమైన ఆర్గానిక్ ఉత్పత్తులు, హైబ్రిడ్ మొక్కలను ప్రత్యేకంగా వివిధ ప్రాంతాల నుంచి తీసుకువచ్చామని స్టాల్స్ యజమానులు తెలిపారు. రసాయన ఎరువుల వినియోగం తగ్గించి సహజ పద్ధతిలో కూరగాయలు, ఆకుకూరలు పండించే విధానాన్ని నిర్వాహకులు అవగాహన కల్పిస్తున్నారు. దేశీయంగా లభ్యమయ్యే వంగడాలే కాకుండా విదేశీ మొక్కలు, పండ్ల జాతులకు చెందిన విత్తనాల్ని అందుబాటులో ఉంచామని చెబుతున్నారు. ప్రకృతి ప్రేమికుల్ని ఈ మేళా ఆకట్టుకుంటోందని, ఔత్సాహికులు పెద్ద ఎత్తున తరలిరావాలని మేళా నిర్వాహకులు, అధికారులు కోరుతున్నారు.
ఈసారి కూడా దీంట్లో మనకు భాగం తీసుకోనికి అన్ని స్టేట్ నుంచి, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు స్టాల్స్ వచ్చినాయి. చాలా బ్లూమ్ మీద ఉంది, ఇది బ్లూమ్ సీజన్ ఉంది. దీంట్లో మంచి చెట్లు రకాలు, చాలా మంచి చెట చెట్లు గిట్ట వచ్చాయి ఈసారి. అన్ని రకాలు మనకు టెర్రస్ గార్డెన్ మీద పెట్టడానికి వెజిటేబుల్స్, నారు, దుంపులు అన్నీ ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి ఒక గ్రౌండ్ మీదనే. ఇంకా మనకు అడేనియం చాలా బాగా వచ్చినాయి ఈసారి. రోజెస్, ఫ్రిగ్రెన్స్ రోజెస్ కానీ మంచి మంచి వెరైటీస్ ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి.
ఇక్కడ మనం చూసుకుంటే అన్ని రకాలైన ఆ, చెట్లు, ముఖ్యంగా ఆర్నమెంటల్ ప్లాంట్స్ కానివ్వండి, ఫ్లవరింగ్ ఫ్రూట్స్, తర్వాత ఎగ్జాటిక్ ప్లాంట్స్ అన్నీ కూడా మనకి అందుబాటులో తీసుకురావడం జరిగింది. దాంతోపాటు గార్డెనింగ్కి అవసరమైన, అంటే ఒక ఫార్మర్కి కానివ్వండి, గార్డెనర్కి అవసరమైన అన్ని వసతులు, పాట్స్ కానివ్వండి, పాటింగ్ మెటీరియల్ కానివ్వండి, అన్నీ కూడా వన్ స్టాప్ సొల్యూషన్ లాగా ఒకే దగ్గర ఆ, అందించేటట్టు వాళ్ళ ఎగ్జిబిట్స్ అన్నీ కూడా రావడం జరిగింది.
నగర సేద్యం కొత్త పుంతలు తొక్కుతున్న నేపథ్యంలో వ్యాపారాత్మకం లేదా అభిరుచిగా మలుచుకునేందుకు వీలైన సూక్ష్మ సేద్యం, hydroponic, vertical gardening, fishing, honey టెక్నాలజీలు అందుబాటులో ఉన్నాయి. టెర్రస్ గార్డెనింగ్ ఏర్పాటు చేసుకోవాలనే ఔత్సాహికులకు ఈ మేళా ఎంతగానో తోడ్పడనుంది.